Welcome to Eenadu EPratibha online classes. So ఈ ఆన్లైన్ క్లాస్లో మనం డిస్కస్ చేయబోయే ఒక ముఖ్యమైన topic, very important topic guys, ఇది జనరల్ స్టడీస్లో భాగంగా. అంటే నేను ఏ పోటీ పరీక్ష అనట్లేదు, ఓన్లీ జిఎస్ అంటున్నాను. చూడండి ఇక్కడ జనరల్ స్టడీస్లో disaster management and environmental issues. కాకపోతే మనకిచ్చిన ఇప్పుడు గ్రూప్ 2 కానీ 3 కానీ లేదా గ్రూప్ 1 ప్రిలిమ్స్ కానీ ఇంకా పోటీ పరీక్షల్లో జిఎస్ సిలబస్లో ఏమని ఇస్తారంటే environmental issues and disaster mitigation activities అని ఉంటుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ మిటిగేషన్ యాక్టివిటీస్ అని ఉంటుంది సిలబస్ చూడండి, ఓకేనా. నేను గతంలో కూడా జాగ్రఫీ, తెలంగాణ జాగ్రఫీ వీడియో చేసేటప్పుడు సిలబస్ ప్రాధాన్యత చెప్పాను. సో అక్కడ అలా environmental issues and disaster management mitigation strategies లేదా యాక్టివిటీస్ అని ఉంటుంది. అంటే మీన్స్ ఇక్కడ ఏంటిది అంటే పర్యావరణ సమస్యలు, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వేరే సబ్జెక్టు, డిజాస్టర్ మేనేజ్మెంట్ వేరే సబ్జెక్ట్. ఇక్కడ గమనించండి, అంటే ఈ ఇన్ఫ్లుయెన్స్ ఎఫెక్ట్ అనేది సేమే. ఇక్కడ పర్యావరణ సమస్యల వల్ల ఏమేమి ప్రభావితం అవుతుంది, విపత్తుల వల్ల ఏం ప్రభావితం అవుతుంది అంతిమంగా ఒకటే. బట్ ఇక్కడ మరి నిర్మాణాత్మకంగా కానీ ఓకే, సో క్రియాత్మకంగా వేరు వేరు. ఇవన్నీ పర్యావరణ సమస్యలు, విపత్తుల నిర్వహణ అనేది కొంచెం వేరు, కానీ రెండింటిని మెర్జి చేసి ఒక సబ్జెక్ట్ కింద ఇవ్వడం జరిగింది. ఈ సబ్జెక్ట్ నుండి ఓకేనా గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఉంది, మెయిన్స్లో ఉంది, ఓకేనా. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్లో 13 సబ్జెక్టులో భాగంగా ఉంది. దాంట్లో దాదాపు నాకు తెలిసి ఒక 13 క్వశ్చన్స్ రావచ్చు. అదేవిధంగా గ్రూప్ 2 పరంగా తీసుకున్నప్పుడు అమ్మ మీరు గమనించినట్టయితే గ్రూప్ 2 పరంగా తీసుకున్నప్పుడు కూడా 13 నుండి 15 క్వశ్చన్లు వస్తాయి. కాబట్టి మరి విపత్తుల నిర్వహణ అనేది మనం ఫస్ట్ డిస్కస్ చేద్దాం. విపత్తుల నిర్వహణ డిస్కస్ చేసిన తర్వాత పర్యావరణ సమస్యల్లోకి వెళ్దాం. ఓకే, పర్యావరణ ఫస్ట్ ఆ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్నే ఫస్ట్ చదవాలని ఇక్కడ ఏమీ లేదు, నిబంధన ఏమీ లేదు, ఏదైనా చదవచ్చు. రెండింటి నుండి 15 క్వశ్చన్లు అయితే వస్తాయి, కన్ఫామ్గా వస్తాయి, ఓకేనా. సో వస్తుందా లేదా, అరే 2016లో డిజాస్టర్ మేనేజ్మెంట్ నుండి ఒకటే రెండే క్వశ్చన్లు అడిగిండు, మరి తర్వాత లేదు. ఒక్కోసారి 2 అడగచ్చు, ఒక్కోసారి 10 అడగచ్చు, లేదా ఒకటికే పరిమితం అవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో అడగకపోవచ్చు. అందుకోసమని ఇవ్వరు అనే ప్రెడిక్షన్ మనం చేయొద్దు, ఇస్తారు, ఎక్స్పెక్టేషన్ చేయాలి ఏ సబ్జెక్ట్ అయినా కానీ. విపత్తుల నిర్వహణ సబ్జెక్ట్ ఎలా ఉంటుందంటే, అంటే సిలబస్లోకి టాపిక్లోకి వెళ్ళేమని చెప్తాను. ఎలా చదవాలి, ఇప్పుడు జాగ్రత్త ఎలా చదవాలి అంటే చెప్తాను. మ్యాప్స్ దగ్గర పెట్టుకోవాలి, మ్యాపింగ్ చేయాలి, రఫ్ నోట్ మేకింగ్ చేయాలి, మైండ్ మ్యాపింగ్ చేయాలి అని చెప్తాను. దాంతోపాటు ఒక మంచి స్టాండర్డ్ బుక్స్ మెయింటైన్ చేయాలని చెప్తాం. మరి ఇక్కడేంటి, ఇక్కడ మ్యాప్స్ ఉండవు, ఓకేనా.
చదవడానికి చూడడానికి ఒక మ్యాప్ అని ఉండదు. అంటే ఏదో ఒక సందర్భంలో ఉపయోగపడుతుంది, కానీ ప్రతి సందర్భంలో మన జాగ్రఫీ మ్యాప్ రాదు. ఎందుకంటే ఇది విపత్తుల నిర్వహణ టాపిక్, పర్యావరణ సమస్యలు అది వేరు, ఇది వేరు. సో జాగ్రఫీతో కాస్త తక్కువ రిలేషన్ ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ కాస్త రిలేషన్ ఉంటుంది, సైన్స్తో తక్కువ రిలేషన్, ఇలా మిగతా అన్ని సబ్జెక్టులతో ఉంటుంది. కాబట్టి మరి ఎలా చదవాలి దీన్ని అని ఫస్ట్ చెప్తా, తర్వాత సిలబస్లోకి వెళ్దాం. ఓకేనా? సో విపత్తుల నిర్వహణకు సంబంధించి ఫస్ట్ మనము మన వ్యూ ఎలా ఉండాలి అనేది చెప్తాను నేను. ఓకేనా? మన ఇక్కడ విపత్తుల నిర్వహణ లేదా డిజాస్టర్ మేనేజ్మెంట్కు సంబంధించి ఏం సబ్జెక్ట్ అని చెప్తున్నా నేను? DisasterManagement. First ఈ సబ్జెక్టు పేరు వినగానే మనకి ఏమనిపిస్తుంది అనే ఆలోచన రావాలి ఫస్ట్. ఓకేనా? చదువుదామనిపిస్తుందా? అరే ఏం చదువుతాం లేదు, అసలు పేరే అర్థం కాకుంటున్నది తెలుగు మీడియం అభ్యర్థులకైతే. సరే, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకైతే పేరు బాగానే ఉంది, డిజాస్టర్ మేనేజ్మెంట్ అని ఉంది. మరి ఏ విధంగా చదివితే మనకి మైండ్లో సెట్ అవుతుంది అని చూసినట్టయితే ఏమీ లేదండి. ఫస్ట్ నేను చెప్తాను, ఒక చిన్న స్కోప్, ఇది ఒక చిన్న తక్కువ పరిధి ఉన్న సబ్జెక్ట్. ఓకే, పర్టికులర్గా ఒక మంచి స్టాండర్డ్ మెటీరియల్ అంటూ ఏమి ఉండదు దీనికి. ఫస్ట్ నేను చెప్తున్నా. మరి ఎలా చదవాలి, ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అంటే మనం ఇప్పుడు మన చుట్టూ జరుగుతున్న విషయాల మీద ఫస్ట్ మనం దృష్టి పెట్టాలి. ఇది ఏం విషయాలు? విషయాలంటే ఏంటి సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా ప్రమాదాలు, ఓకేనా, యాక్సిడెంట్స్, ప్రమాదాలు జరిగినాయి. ఎలా జరిగినాయి? రోడ్ యాక్సిడెంట్ జరగచ్చు, రైల్వే యాక్సిడెంట్ జరగచ్చు. అవి కాకుండా ఓకేనా, రీసెంట్గా మనకి కొన్ని భూపాతాలు అంటే కొండ చర్యలు విరిగిపడి, ఒక ఆస్ట్రేలియా దగ్గర పపువా న్యూగినియా అనే చిన్న దేశం ఉంటుంది. సడన్గా కొండ చర్యలు విరిగిపడి ఒక గ్రామం మొత్తం కప్పివేయబడింది. పాపం 390 నుండి I think 400 మంది వరకు మరణించడం జరిగింది. అట్లా అది సహజంగా జరిగింది. అట్లా మన చుట్టూ జరుగుతున్న కొన్ని విపత్కర పరిస్థితుల మీద నువ్వు అవగాహన కలిగి ఉండాలి. ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే ఇక్కడ కరెంట్ అఫైర్స్ కాదు ఇది. ఈ 2-3 సంవత్సరాల్లో మన చుట్టూ ఏం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 2023 ఫిబ్రవరి 6న తుర్కీ అండ్ సిరియాలో భూకంపం వచ్చిందండి. అర్థమైందా? 2023, 2024 దాటింది, ఒక 6 మంత్స్ అయిపోయింది, 1.5 ఇయర్ కింద జరిగిన విషయం. 2011లో జపాన్లో సునామీ సంభవించింది. ఓకేనా? 2013లో భారతదేశంలో వరదలు వచ్చినవి. ఓకే, మొన్న 2024లో తుఫాన్లు, ఇగో ఇలా. సో ఇలా ఒక రెండు ప్రధానంగా అయితే 2 సంవత్సరాల్లో జరుగుతున్న విషయాల మీద మనకు అవగాహన ఉంటే నీకు 10-50% ఇక్కడ విపత్తుల నిర్వహణ మీద నువ్వు ఆన్సర్ చేస్తావు. ఓకేనా? సో సి అండ్ ఇంకోటి చెప్తాను మీకు, జనరల్గా ప్రపంచమంతా ఇప్పుడిప్పుడే కొంచెం ఫ్రెషప్ అవుతుంది. అంటే నేను నా కొంచెం ఈజీగా అర్థమని చెప్తున్నాను. ఫ్రెషప్ అంటే ఏంటి సార్ అంటే, సాధారణ కోవిడ్ నుండి మనం కోలుకుంటున్నాం, ఓకేనా? ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా కావచ్చు. ఇక్కడ ఒక 2 సంవత్సరాలు ప్రపంచం మొత్తం కోవిడ్ అనే పేరుతోటి సో ఏమైంది, మొత్తం దదరిల్లింది ప్రపంచమే ఇక్కడ. ఓకే, సో అలా కోవిడ్ అనేది అంటే దాని మీద మనకు అవగాహన ఉండాలి. కోవిడ్ కూడా ఇస్తారంటే కంపల్సరీ ఇస్తారు ఇక్కడ, ఓకేనా? కంపల్సరీ 2022 తర్వాత జరిగిన అన్ని ఎగ్జామ్, అంటే 2022 నుండి సారీ జరిగిన ప్రతి ఎగ్జామ్లో కోవిడ్ నుంచి ఒక క్వశ్చన్ ఉన్నది. Corona virus identified in 2019 ఏదైతే ఉందో కోవిడ్, అది కంపల్సరీ అడుగుతారు. అట్లా ఈ మధ్యలో జరిగిన విషయాల మీద మీకు అవగాహన ఉండాలి ఫస్ట్, అంతే. నేను చెప్పేది అదొక్కటే. 50% అంటే వచ్చే 6 మార్కుల్లో 3 మార్కులు ఇవే వస్తాయి. అర్థమైందా? ఏమైనా అడగచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ అంటే ఏ భాష నుండి తీసుకున్నా అలా పదం అనొచ్చు, లేదా ఇప్పుడు కోవాక్సిన్ అండ్ కోవిషీల్డ్ ఉన్నవి, అవేవో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అంటున్నారు, మరి అవి ఎలా తయారు చేశారు, వైరస్ వెక్టరా లేదా ఇనాక్టివేటెడా, ఈ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి అండ్ ఆ వ్యాక్సినేషన్ ప్రాసెస్ అనేది విపత్తు నిర్వహణలో దేంట్లో భాగంగా చెప్పుకోవచ్చు, ఇలా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఫస్ట్ మన చుట్టూ జరుగుతున్న విపత్కర పరిస్థితుల మీద ఫస్ట్ మనకు అవగాహన ఉండాలి. ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది, జరగడానికి గల కారణాలు ఏంటి, ఇవే మీరు నువ్వు చూడాల్సింది అంతే. కారణాలు కంపల్సరీ. ఏదో ప్రాంతం అది చూసి వాళ్ళు పక్కకు పోరు, ఇక్కడ కంపల్సరీ రీజన్స్ అడుగుతారు. అదే మనకి ఇక్కడ విపత్తులు రీజన్స్, అర్థమైందా? సో అలా మీరు చూసారనుకోండి చాలా ఈజీ అవుతుంది, ఓకేనా? సో ఆ విధంగా అలా తీసుకున్న తర్వాత ఇంకా మరి సార్ ఇంకేం కావాలి అంటే ప్రభుత్వ నివేదికలు ఉంటాయి. ఏంటిది, మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుండి NDMA అనే ఒక వెబ్సైట్ ఉంటుంది. NDMA website, National Disaster Management Authority వెబ్సైటే ఉంటుంది ఒకటి కంప్లీట్ విపత్తుల నిర్వహణ మీద. దాని నుండి మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఓకేనా? అది నుంచి మనం తీసుకోవచ్చు, దాని అథెంటిక్ అది కంపల్సరీ. ఇలా ఒక 2 రకాలుగా మీరు దీన్ని మీరు సబ్జెక్ట్ను సేకరించాలి. మీ చేతుల్లోనే ఉంది. దీనికి మనం మార్కెట్లోకి బుక్ స్టాల్కి వెళ్ళి ఓకే 200 300 పెట్టి కలర్ కలర్ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు వాస్తవానికి, యాజ్ my opinion. Okay, తీసుకుంటే ప్రాబ్లం ఏమి లేదు, కానీ మీరు ఇలా ప్రిపేర్ చేయొచ్చు అని చెప్తున్నాను. తీసుకున్నారనుకోండి, ఆ బుక్ని అట్లీస్ట్ ఒక 5 సార్లు రివిజన్ చేయాలి. చేస్తే ఈ విపత్తు అనేది మనకు అవగాహన ఉంటుంది. ఒక్కసారి చదివితే మాత్రం విపత్తు విపత్తుగానే ఉంటుంది. అంటే మనకు అర్థం కాదు, క్వశ్చన్కి ఆన్సర్ చేయలేము, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా, ఓకేనా? సో కాబట్టి చాలామంది అభ్యర్థులు ఏంటంటే సార్ ఇక్కడ నుండి ఏరియా నుండి క్వశ్చన్స్ ఎక్కువ అడగరు, మేము చదవమంటారు.
ఓకేనా? వాళ్ళకి ఎగ్జామ్ పేపర్ తయారు చేసే వాళ్ళకి మూడు మంచిగా ఉందనుకోండి, 15 క్వశ్చన్లు దీని నుండి వస్తే ఏం చేస్తారు? అప్పుడు విపత్తుల నుండి వస్తే ఏం చేస్తారు? ఓకేనా? మనం సో తల పట్టుకోవడం తప్ప ఏమీ ఉండదు అక్కడ. కాబట్టి చదవాలి. ఓకే, పర్యావరణ సమస్యలు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు సరే చేస్తలేరంటే ఏం చెప్పలేము ఇన్ కేస్. ఓకేనా? పర్యావరణ సమస్యలు ఎంత ఇంపార్టెంటో ఇది కూడా మనకు అంతే ఇంపార్టెంట్ చెప్తున్నాను. సో ఇలా ఈ రెండు అంశాలు తీసుకోండి. ఇలా డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి చెప్తున్నాను. సరే, ఒకవేళ చదువుతాను నేను, నాకు బుక్ కావాలంటే తెలుగు అకాడమీలో మోహన్ కందా రాసిన ఒక బుక్ ఉంటుంది. ఫస్ట్ తెలుగు అకాడమీ చెప్తున్నాను. ఓకేనా? సో ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉంటుంది, ఎస్సీఈఆర్టీ స్కూల్ స్థాయి పుస్తకాల్లో సిలబస్ ఉంటుంది మనకి. ఇవన్నీ మీరు కలెక్ట్ చేయాలి. ఓకే, సో ఈ విధంగా మీరు చేయండి. తెలుగు అకాడమీ అయితే ఓకే బాగానే ఉంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంది, తెలుగు మీడియంలో ఉంది. ఓకే, సో మన వీడియోస్ మీరు వింటున్నారు, రెగ్యులర్గా మీకు యూజ్ అవుతాయి ఇవి. ఓకే, నేను అప్డేటెడ్ విషయాలు మీకు తీసుకొస్తాను. రైట్, ఇప్పుడు మరి ఈ విపత్తుల నిర్వహణలో, I mean తెలుగులో రాస్తున్నాను నేను ఇప్పుడు, ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ లేదా విపత్తుల నిర్వహణలో ఏమేమి చదవాలి? సరే ఓకే, మేము ఇన్ఫర్మేషన్ కొంత కలెక్ట్ చేశాము, బుక్స్ కలెక్ట్ చేశాము, మరి ఇప్పుడు ఏం చదవాలి అంటే అప్పుడు ఇప్పుడు చూద్దాం. విపత్తులు వేరు, విపత్తుల నిర్వహణ వేరు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి దీనిలో చదవాల్సిన అంశాలు ఏంటి అంటే వెరీ జనరల్ టాపిక్. ఫస్ట్ ప్రపంచవ్యాప్తంగా విపత్తుల పరిస్థితి ఏంటి, ఇలా. ఓకేనా? ప్రపంచం, సారీ ఇది ప్రపంచం విపత్తుల పరిస్థితి ఫస్ట్, I mean సమీక్ష. నేను పరిస్థితి అంటే ఈ విధంగా విపత్తుల సమీక్ష, ఇది అనాలిసిస్, డిజాస్టర్స్ అనాలిసిస్ ఓవర్వ్యూ ఇది, లేదా ఓవర్వ్యూ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న విపత్తుల ఓవర్వ్యూ. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటాడు, కరువు. ఓకే, అత్యధికంగా కరువు సంభవించే దేశాలు ఏవి అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి వచ్చే క్వశ్చన్ ఫస్ట్, ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా కరువు మీన్స్, కరువు అంటే ఏంటి, డ్రాట్ అంటే వర్షాపాతంలో లోటు, అది కరువు. ఆ డ్రాట్ ప్రపంచవ్యాప్తంగా కరువు ఎక్కువగా సంభవించే ప్రాంతాలు ఏవని ఇచ్చేసి ఏమంటాడు ఇక్కడ, ఆస్ట్రేలియా ఖండ దేశాలు అంటాడు. ఇలా అంటే ఆస్ట్రేలియా ఖండంలో ఉన్న దేశాలు, అది ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, ఎన్నైనా కావచ్చు. బి ఆసియా ఖండం దేశాలు అంటాడు. ఓకేనా? సి వచ్చేసి యూరప్ ఖండం దేశాలు అంటాడు. డి వచ్చేసి ఇక్కడ ఆఫ్రికా ఖండం దేశాలు అంటారు. ఇలా ఈ విధంగా ఖండాల వారి అడుగుతుంటారు ఓవర్వ్యూ. ఇలా ఒక రకంగా అడగచ్చు. లేదా మరొక రకంగా ఏం అడుగుతాడు అంటే, ఓకే, ప్రపంచవ్యాప్తంగా అంటే మీన్స్ వరల్డ్ వైడ్, ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా సంభవించే విపత్తులని గుర్తించండి అంటాడు. అత్యధికంగా అత్యధికంగా సంభవించే విపత్తులు అంటాడు. అర్థమైందా? సంభవించే విపత్తులు, సంభవించే అనే పదం నేను రాయలేదు. ఓకే, అంటే హైయెస్ట్ డిజాస్టర్స్ సంభవించడం. ఇక్కడ వల్నరబుల్ కండిషన్స్ కావచ్చు, ఏ విధంగా అంటే విపత్తులు అన్నప్పుడు ఏమంటాడు ఇక దేశాలు అన్నాడు. ఏ రకమైన విపత్తులు ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా సంభవిస్తున్నాయి ప్రతి సంవత్సరం అంటే మరి ఈ విధంగా తీసేసి ఇట్లా ఫ్లడ్స్ అంటాడమ్మా, వరదలు. రెండవది భూకంపాలు, మూడవది తుఫానులు, నాలుగవది ఇక్కడ రాస్తున్నాను నేను, ఇక్కడ రాస్తున్నాను ఆప్షన్ ఆరో మార్క్ ఇచ్చి కరువు. కరువు ఉందా? రాయట్లేదు. ఇలా ఇస్తాడమ్మా. Floods, earthquakes, cyclones and drought అంటే మీన్స్ ఒక నంబర్ ఆఫ్ డిజాస్టర్. ఈ వీటి నుండి ఏ రకమైన విపత్తులు డిజాస్టర్స్ ఫ్రీక్వెంట్గా తరచుగా సంభవిస్తాయి, అత్యధికంగా సంభవిస్తాయని ఈ విధంగా అడగచ్చు. ఇలా అంటే ఓవర్ వ్యూ అన్నప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయని చెప్తున్నాను, ఆన్సర్ చెప్తాను నేను. సో ఇలా ఈ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది, రైట్? అలా తీసుకున్నప్పుడు మనం ఏం చేద్దాం మరి? మనం గెజ్ చేయగలగాలి. వరదలు, భూకంపాలు, తుఫాన్లు, కరువు అన్నప్పుడు సరే తుఫాన్లు అంటే తీర ప్రాంతాల్లో ఉన్నప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి కొంత ఇప్పుడు తీర ప్రాంత దేశాలు ఉన్నాయి. తర్వాత విషయం ఉష్ణమండలం, సమశీతోష్ణం ఇలా ఉంది. ఇలా ఆలోచించాలి, జాగ్రఫీని తీసుకురావాలి. భూకంపాలు ఎక్కడ వస్తాయి? ఎక్కడైతే అగ్నిపర్వతాలు, ముడత పర్వతాలు ఎక్కడ ఉంటే అక్కడ భూకంపాలు వస్తాయి. ఇండియాలో ముడత పర్వతాలు ఉన్నాయి అంటే హిమాలయాలే అలా ఉన్నాయి కాబట్టి భూకంపాలు వస్తాయి. మరి ఈ విధంగా ఇలా ఫ్లడ్స్ ఇది ఇష్టం, ఎక్కడ అత్యధిక వర్షం ఉంటుందో అక్కడ. ఇక అత్యధిక వర్షం ప్రపంచంలో అత్యధిక వర్షపాతం మరి ఈ ఆసియాలో ఉంది, ఆఫ్రికాలో ఉంది, అమెరికాలో ఉంది. భూమధ్య రేఖానికి ఇరు అంటే భూమధ్య రేఖకు ఇరు ప్రాంతాలు, సారీ అంటే ఐదర్ సైడ్ ఆఫ్ ఈక్వేటార్ అని చెప్తున్నాను. సో అలా తీసుకున్నప్పుడు మనం గేట్ చేస్తే కరువు ఒక ఆఫ్రికా ఖండానికి అయితే పరిమితం, యూరోప్లో లేదు, ఉత్తర అమెరికాలో లేదు, ఇలా ఉంటుంది. కాబట్టి సో ఫ్లడ్స్ వరదలు అత్యధికంగా సంభవిస్తాయి అని గుర్తుపెట్టుకోవాలి. కామన్గా పర్వతీయ వర్షపాతం కావచ్చు, సంవాన వర్షపాతం కావచ్చు, చక్రవాత వర్షపాతం కావచ్చు, what ever it. Floods అనేది ప్రపంచవ్యాప్తంగా సంభవించే విపత్తుల్లో అత్యధికంగా ఫ్లడ్సే ఉంటవి. అర్థమైందా? ఫ్లడ్స్ అంటే ఇండియా గుర్తొచ్చిందా? ఇండియాలో ఫ్లడ్స్ ఎక్కడ ఎక్కడ అంటే నదే గుర్తుండాలి. బ్రహ్మపుత్ర నది, గంగా నది, ఓకేనా? యమునా నది, అంటే గంగా నది వచ్చింది కూడా కోసి నది అవసరం లేదు ఇక్కడ. Then south ఇండియాలో గోదావరి, కృష్ణా ఇలా వస్తుంటాయి. సో కాబట్టి ఇలా నదుల వరదలు కావచ్చు, అత్యధిక వర్షపాతమున వరదలు కావచ్చు, పట్టణ వరదలు కావచ్చు. సో ఇలా ఏ రకంగా తీసుకున్నా ప్రపంచవ్యాప్తంగా సంభవించే విపత్తులలో వరదలు ఉంటవి అని చెప్తున్నాను ఇలా. ఓకే, అంటే ఇలా మనము అంటే ఇవి ఈ ఏరియా నుండి కవర్ చేస్తానని చెప్పడానికి నేను మోడల్ క్వశ్చన్ తీసుకున్నాను. కరువు అంటే ఆఫ్రికా ఖండంలో కరువు కామన్, అర్థం చేసుకోండి. ఓకేనా? సో ఇలా ఈ విధంగా మనం చూడండి. ఏం చెప్పాను? ప్రపంచం విపత్తుల సమీక్ష చూడండి. చిన్న టాపిక్ బట్ ఇంట్రెస్ట్ చూద్దాం మనం. సరే, నెక్స్ట్ పేజ్ ఒకసారి చూడండి. రెండో టాపిక్, అక్కడ ఫస్ట్ టాపిక్ రాసిన కదా, సెకండ్ టాపిక్. ఓకేనా? సో ఒకసారి ఫస్ట్ టాపిక్ మళ్ళీ ఒకసారి మీకు ఇక్కడ రాస్తున్నాను. ఏం చెప్పాను? విపత్తులు సమీక్ష, ప్రపంచవ్యాప్తంగా సమీక్ష. ఇలా షార్ట్ కట్ రాయండి, బ్రాకెట్లో మీరు గుర్తుపెట్టుకోండి. ఏంటిది? ప్రపంచము రాయండి. ఇండియా కూడా చూడాలి కదమ్మా, ఇండియాలో కూడా చూడాలి మనం. భారత్లో అవసరం ఉంటే తెలంగాణ వరకు తీసుకురావాలి. తెలంగాణలో విపత్తులు సంభవిస్తున్నాయా గుర్తుపెట్టుకోండి, ఏం విపత్తులు. నెక్స్ట్ సెకండ్ వన్ తీసుకున్నట్టయితే అయిపోయిందా? ఇప్పుడు ఏంటిది? విపత్తులు రకాలు అంటున్నా నేను. టైప్స్ ఆఫ్ డిజాస్టర్స్ అండి. టైప్స్ ఆఫ్ డిజాస్టర్స్ ఇక్కడ అంటే విపత్తులు ఎన్ని రకాలుగా సంభవిస్తాయి. కొన్ని ఏమో వాటికవే సహజంగా సంభవిస్తాయి, కొన్ని మనము కల్పిస్తున్నాం. అర్థమైందా? మనం కల్పిస్తున్నాము అంటే ఇప్పుడు ఒక ప్రాంతంలో సాధారణంగా ఒక ఫ్యాక్టరీలో సడన్గా అగ్ని ప్రమాదం జరిగింది, లేదా గ్యాస్ వాయువు లీక్ అయింది, అర్థం చేసుకోండి. లేదా సడన్గా మనం ఒక సినిమా టాకీస్లో సినిమా చూస్తున్నాం అంటే ఇప్పుడు సినిమా టాకీస్లో ఎవరు చూస్తలేరు అనుకోండి, అది వేరే విషయం. షాపింగ్ మాల్లోకి వెళ్తున్నారు. ఇప్పుడు షాపింగ్ మాల్లో సడన్గా ఒకటి షార్ట్ సర్క్యూట్ అయ్యింది, అది అగ్ని ప్రమాదం, మానవకారక విపత్తులోనే భాగం. సో ఇలా మనము విపత్తులు రకాలు సహజంగా మానవకారక చర్యల వల్ల రెండు రకాలు మనం చదవాలి. ఎగ్జాంపుల్స్ తీసుకురావాలి ఇక్కడ, అది కొంచెం డీటెయిల్గా మనం చూద్దాం. ఇక నెక్స్ట్ థర్డ్ టాపిక్ తీసుకుంటే, సరే ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇవన్నీ అయిపోయినాయి. ఆ విపత్తులు రావడానికి గల పరిస్థితులు ఎలా చూడాలి అంటే మూడో టాపిక్లో విపత్తులు ప్రాథమిక భావనలు, ఇక ఇలా ప్రైమరీ కాన్సెప్ట్స్ ఆఫ్ డిజాస్టర్స్ అని అంటారమ్మా. ప్రాథమిక భావనలు అంటే విపత్తులకు సంబంధించిన కొన్ని టర్మినాలజీ అమ్మా, టర్మినాలజీ వస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చే పదాల్లో విపత్తులు, వైపరీత్యం, వల్నరబిలిటీ, సారీ తెలుగులో చెప్దాం దుర్బలత్వం, ముప్పు, సామర్థ్యం, ఇలాంటి ఒక కొన్ని పేర్లు మనకి ఇక్కడ వస్తే ఆ పేర్లకు సంబంధించిన మీనింగ్స్ కానీ డెఫినేషన్స్, వాటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ మనం గుర్తుపెట్టుకోవాలి.
అండర్స్టాండ్? సో కాబట్టి కంపల్సరీగా ప్రైమరీ కాన్సెప్ట్స్ ఆఫ్ డిజాస్టర్స్ తీసుకోవాలి. ఏం చెప్తున్నా? డిజాస్టర్, సారీ తెలుగులో తీసుకుందాం ఫస్ట్. విపత్తులు, వైపరీత్యం, దుర్బలత్వం, ముప్పు, సామర్థ్యం, ఇలా ఒక 5 పేర్లు ఫస్ట్ మీరు చదవండి. ఓకేనా? దాంట్లో చదివిన తర్వాత నెక్స్ట్ దీంట్లో ఏమొస్తుందంటే ఇవి ఇలా చూడండి. నెక్స్ట్ విపత్తు నిర్వహణ వలయం అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ సైకిల్. విపత్తు నిర్వహణ వలయం అని గుర్తుపెట్టుకోండి. డిజాస్టర్ మేనేజ్మెంట్ సైకిల్ ఏంటి సైకిల్? ఇక్కడ విపత్తుల సైకిల్ ఏమొస్తుందంటే, అంటే విపత్తులు కామన్గా సంభవించడం అయితే జరుగుతూనే ఉంటుంది ఎవ్రీ ఇయర్, ఎప్పుడు మనం వాటిని నియంత్రించలేము. ఓకేనా? కాబట్టి వాటి నుండి మనం రక్షించుకోవాలి. రక్షించుకునే క్రమంలో మనం చేపట్టే కార్యక్రమాలు చేపట్టే అంశాలు ఏంటి అర్థం చేసుకోండి. ఓకేనా? సో ఆ విధంగా అంటే ఎలా ఎగ్జాంపుల్ ఏ విధంగా తీసుకోవచ్చు అంటే, ప్రతి సంవత్సరం వర్షాకాలానికి ముందు రైతులు లేదా కొన్ని అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు తమ ఇళ్లను మరమ్మతు చేసుకుంటుంటారు. లేదా గవర్నమెంట్ చెరువులలో పూడిక మట్టి తీసేస్తూ ఉంటుంది. చెరువుల్లోకి వచ్చే ఆ కాలువలు ఏవైతే ఉంటాయో కెనాల్స్, చిన్న చిన్న కెనాల్స్ ఏవైతే ఉంటాయో కాలువలు, వాటిని రిపేరింగ్ చేయడం, అక్కడ ఉన్న మొక్కలు తొలగించడం, సో ఇలా చేస్తుంటారు. ఇలాంటివన్నీ విపత్తు నిర్వహణలో వస్తుంటాయి. అంతెందుకండి, కోవిడ్-19లో వ్యాక్సినేషన్ ప్రాసెస్, ఓకే, లేదా కోవిడ్-19లో లాక్డౌన్ ప్రాసెస్. ఓకేనా? అందరు 2 సంవత్సరాలు కొన్ని కొన్ని నెలలు ఇండ్లకే పరిమితం అయ్యారు, అది లాక్డౌన్. ఆ లాక్డౌన్ను విపత్తు నిర్వహణ వలయంలో తీసుకురావాలి. ఎందుకు లాక్డౌన్ పెట్టడం జరిగింది అంటే, లాక్డౌన్ పెట్టడంలో ఉన్న ఇంటెన్షన్ ఏంటి? అందరు ఇండ్లకే పరిమితం కావడం వల్ల ఏం అంటే వైరస్ ఉధృతి పెరుగుతుందా తగ్గుతుందా చెప్పలేమా, లేదా వైరస్ మొత్తం అంతరిస్తుందా అనే కోణంలో మనం ఇక్కడ అలాంటి వలయాన్ని మనం తీసుకురావాలి. అండర్స్టాండ్? సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, రైట్? సో ఇలా విపత్తు నిర్వహణ వలయం అనేది 2 రకాలుగా ఉంటుంది. ఆ 2 రకాలు చదవాలి. కొంచెం టాపిక్, కొంచెం ఎగ్జాంపుల్స్ ఇక్కడ నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ వస్తాయి. అండ్ మన చరిత్రలో జరిగిన ఘటనలు వస్తాయి. ఓకేనా? ఇప్పుడు భోపాల్ గ్యాస్ ట్రాజెడీ అన్నాం. ఓకేనా? సో 1984 భోపాల్ గ్యాస్ ట్రాజెడీ అన్నాం. అట్లా ఆ నిర్వహణ వలయం. లేదా భూకంపం వచ్చిందండి మన ప్రాంతంలో, భూకంపం జోన్లోనే ఉన్నాము, భూకంపం వచ్చింది, సడన్గా మనము బయటకు వెళ్ళే పరిస్థితులు లేనప్పుడు మనం మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి అంటే మనం చేయాల్సిన పద్ధతి ఏంటి? ఓకేనా?
అలా. సో ఇక్కడ తుఫాన్లు వచ్చినప్పుడు మనం చేయాల్సిన మన అంశాలండి, సేఫ్ అంటే సేఫ్గా ఉండడానికి ప్రయత్నించడం ఇక్కడ. సో అలాంటివన్నీ మనం ఇక్కడ డిస్కస్ చేయాలి. డిస్కస్ చేసిన తర్వాత ఎటు వెళ్ళాలి అంటే అప్పుడు విపత్తుల్లోకి వెళ్ళాలి. డిజాస్టర్స్ ఇవి ఇప్పుడు అంటే విపత్తులు, వాటికి సంబంధించిన వివరణ మీరు తీసుకోవాలమ్మా. అంటే ఇప్పుడు భూకంపం అనేది ఉంది. ఓకే, తెలంగాణలో భూకంపం యొక్క ఫీలింగ్ ఎక్కువ తెలియదు, కానీ నార్త్ ఇండియాలో కొన్ని ప్రాంతాలు, కొన్ని రాష్ట్రాల్లో ఉంటుంది. భూకంపం వచ్చింది, ఆ భూకంపానికి సంబంధించిన వివరాలు మనం డిస్కస్ చేయాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, అప్పుడు విపత్తు నిర్వహణ వలయం వస్తుంది. ఇక్కడ విపత్తు ప్రాథమిక భావనలు వస్తుంది. అండ్ విపత్తులు ఏ రకమైన విపత్తులు వస్తుంది, ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు సంభవించే ప్రాంతాలు ఏంటి, ఇన్ని ఈ టాపిక్స్ అన్నీ మళ్ళీ ఇక్కడ కవర్ అవుతూ ఉంటాయి. అందుకోసమే ఈ టాపిక్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, కొంతమంది ఫ్యాకల్టీస్ కానీ కొంతమంది కొన్ని బుక్స్లో కానీ వాళ్ళ అభిప్రాయం ప్రకారం, నేను తప్పుపడ్డాను కానీ వాళ్ళ అభిప్రాయం ప్రకారం ఏంటంటే ఫస్ట్ విపత్తులు ఉంటుంది, ఆ విపత్తుల రకాలు ఉంటాయి. అంటే సహజంగా కావచ్చు, మానవకారక చర్యలకు సంబంధించి కావచ్చు, అవి ఉన్న తర్వాత ఇవి వస్తుంటాయి. అలా కాదు, ఫస్ట్ మనం ఇది తీసుకున్న తర్వాత ఇవి అర్థమవుతాయి. ఎందుకంటే ఇది అవుతూనే కదా భూకంపం వచ్చినప్పుడు మనం నిన్ను నువ్వు రక్షించుకునేది. రేపు జాబ్ వచ్చిన తర్వాత నీ ప్రాంతంలో ఉన్న నీ ప్రజలను నువ్వు ఏ విధంగా కాపాడతావు, అది అందుకోసం ఇది సబ్జెక్ట్ను మెన్షన్ చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. ఎవరి కోసం, రేపు నువ్వు జాబ్ తీసుకున్న తర్వాత గ్రూప్ 1 are group 2 వచ్చిన తర్వాత క్షేత్రస్థాయిలోనే పనిచేస్తుంటావు కాబట్టి మరి ఆ క్షేత్రస్థాయిలో పనిచేసేటప్పుడు ప్రజలకు ఇచ్చే సూచనలు ఏంటి? ఇప్పుడు మనం వింటుంటాం కదా జనరల్గా, ఓకే అంత పెద్ద వర్షంలో కూడా సో అక్కడ ఉన్న ప్రాంతాన్ని సమీక్షించిన కలెక్టర్, ఓకేనా, ఆర్డీఓ, సో ఎస్పీ ఇలా వస్తూ ఉంటాయి. అంటే మీన్స్ మీరు క్రియాశీలం అక్కడ, మీ తర్వాతనే మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎంపీస్ కానీ ఉంటారు. ఫస్ట్ మీరే, ఫస్ట్ రెస్పాండర్స్ మీరు, ఫస్ట్ ఆ రెస్పాన్సిబిలిటీ మీకు ఉంటుందంటే ఉద్యోగులకు ఉంటుంది కాబట్టి సో విపత్తుల మీద కంపల్సరీ అవగాహన ఉండాలి అని చెప్తున్నాను. అండర్స్టాండ్? రైట్, వచ్చేసింది సిక్స్త్ టాపిక్. సరే, విపత్తులు చదివాను సార్, అయిపోయింది. మరి ఆ విపత్తును ఏ విధంగా నియంత్రించగలగాలి అంటే అప్పుడు మనం వెళ్ళాల్సిన టాపిక్ ఏంటంటే ఇండియా, I mean భారతదేశం విపత్తుల నిర్వహణ చదవాలి. ఏం చదవాలి? భారతదేశం విపత్తుల నిర్వహణ, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇండియా. ఎందుకంటే ప్రపంచములోనే the best disaster management అనేది మన ఇండియాలో ఉంది. అత్యుత్తమైన విపత్తుల నిర్వహణ మన భారతదేశంలో ఉంది, దీన్ని మనం ఒప్పుకోవచ్చు. ఓకేనా? సో అట్లా ఎందుకంటే రేపు కూడా మీరు దీనిలో పాల్గొంటున్నారు కాబట్టి, అంటే సర్వీస్లో ఉన్నప్పుడు దీంట్లో మనం పార్టిసిపేట్ చేస్తాం కాబట్టి ఈ టాపిక్ మన దగ్గర అవగాహన ఉండాలి. ఇప్పుడు కాదు, ఓన్లీ జాబ్ వచ్చే వరకు కాదు, రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా యూజ్ అవుతుంది టాపిక్, గుర్తుపెట్టుకోండి. అలా అంత మంచి టాపిక్ ఇది. ఎందుకంటే ఒక పర్సన్ జాబ్లోకి తీసుకోవాలంటే ఎన్ని రకాలుగా సమీక్షించ, ఎన్ని రకాలుగా పరీక్షించడం అంటే అంత ఈజీ కాదు. ఎంతవరకు కెపాసిటీ ఉంది అని చూస్తారు. ఓకేనా? ఇప్పుడు ఒక టీచర్ కావడానికి ఒక బుక్కునే ఇస్తారు అక్కడ, అంటే ఏ క్లాసు చెప్పగలుగుతా ఆ క్లాస్ సంబంధించి ఆయన టెస్ట్ చేస్తారు. కానీ ఇక్కడ మీరు ఇక్కడ జాబ్ చేస్తున్నారంటే మీరు అన్ని ప్రాంతాల్లో తిరుగుతారు, ప్రజలతో ఒక డైరెక్ట్ రిలేషన్షిప్ అనేది ఉంటుంది ఇక్కడ. సో కాబట్టి ఇన్ని రకాల సబ్జెక్టులు మీ దగ్గర ఉంటేనే మీరు ఇక్కడ ప్రాపర్గా మీ డ్యూటీ మీరు చేయగలుగుతారు. అంటే ఇప్పుడు మీరు బాగా చదివారనుకోండి, జాబ్లో మీకు ఇవే సపోర్ట్ చేస్తూ ఉంటాయి. నేను మొన్న జస్ట్ రీసెంట్గా విన్నా చరిత్ర, అంటే సో ఒక రైతు గుర్తులేదు కానీ ఒక చిన్న స్టోన్, ఓకే, ఒక పొడవాటి శిలకి దాని గేదెను కట్టేస్తూ ఉన్నాడు డైలీ ఈవినింగ్ కాగానే. ఓకే, అది ఒక గ్రూప్ 2 ఆఫీసర్ దాన్ని గమనించి ఒక హిస్టారియన్, ఒక ప్రొఫెసర్ చెప్పాడు. అంటే ఆయనకు డౌట్ వచ్చింది, ఇది ఒక శాసనం లాగా ఉంది అది అని. సో ఆ ప్రొఫెసర్ వెళ్ళాడు, చూశాడు, ఓకేనా, చాళుక్యుల శాసనం లాగా ఉంది అని చెప్పి వాళ్ళు ధృవీకరించారు. అట్లా అది అందుకోసం ఉపయోగపడుతుంది మన సబ్జెక్ట్ అనేది. ఎప్పుడైనా ప్రతి సబ్జెక్టే ఉపయోగపడుతుంది, రీజనింగ్ నుండి అన్ని సబ్జెక్టులు మనకు యూజ్ అవుతాయి. కాబట్టి అన్ని సబ్జెక్టులు మనం చదివితేనే రేపు నీ జాబ్ ప్రొఫైల్ కూడా హెల్తీగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది, మనం ముందుకెళ్ళడానికి మనకు సహాయం చేస్తుంది. సో కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా మనం హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. అమ్మాయి ఈ విధంగా 6 టాపిక్స్ ఉంటాయి. అంటే ఖచ్చితంగా ఇలా ఇదే పేరుతో ఉంటాయని కాదు, చదవడానికి ఈజీగా ఉంటాను నేను ఇక్కడ డివైడ్ చేశాను, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఖచ్చితంగా ఇప్పుడు భారతదేశం ఉనికి, నైసర్గిక స్వరూపాలు, నదీ వ్యవస్థ, క్లైమేట్ ఇలా ఉండదు క్లియర్గా, మొత్తం ఒకటే టాపిక్. దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఈ విధంగా డివైడ్ చేయాలని చెప్తున్నాను. అండర్స్టాండ్? ఇది విపత్తులకు సంబంధించి. పర్యావరణ సమస్య స్టార్ట్ చేసినప్పుడు అక్కడ సిలబస్ చూద్దాం. రెండు సిలబస్ ఇక్కడ చూస్తే మనకి మీకు కరెక్ట్ కాదు. సో ఇది విపత్తుల సమీక్ష, I mean disaster management and disasters overview, ఇక్కడ world wide overview, then types of disasters and primary concepts of disasters, disasters management cycle. Okay, next ఇక్కడ అమ్మాయి విపత్తులు, types of disaster and mitigation activities. ఇక్కడ విపత్తులను వివరించుకోవాలి, చదవాలి, దానికి సంబంధించిన ఉపశమన చర్యలు ఏంటో చేపట్టాలి. నెక్స్ట్ భారతదేశంలో విపత్తు నిర్వహణ ఎప్పటి నుండి స్టార్ట్ అయింది, ఇప్పుడు ఏ విధమైన నిర్వహణ కలిగి ఉంది, ఎలా సో మనకి ఇక్కడ ప్రజల్ని అంటే 140 కోట్ల ప్రజల్ని విపత్తులు రాకుండా అంటే విపత్తులను ఏ విధంగా ప్రభుత్వాలు కాపాడగలుగుతున్నవి.
ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 21 రకాల విపత్తులు ఇండియాలో సంభవిస్తుంటాయి. చూడండి, ఇంత పెద్ద దేశంలో 21 రకాల విపత్తులు రావడం అంటే ఎంత ప్రమాదమో చూడండి. మరి అన్ని రకాల విపత్తుల నుండి స్థానిక, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఉన్న ప్రభుత్వాలు ఏ విధంగా ప్రతిస్పందిస్తున్నవి? సరే, కొంచెం లేటుగానా ముందుగానా విషయం, బట్ సో మొత్తం మీద వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మనం కూడా మన పని చేయాలి. ఏంటి? చదవడం. ఇక్కడ 6 మార్కుల కోసం ఈ 6 టాపిక్స్ మీద తీసుకోండి. ప్రతి ఒక్క టాపిక్ను క్వశ్చన్ మీద తీసుకోండి, గమనించడం. సో ఇలా మనం డిజాస్టర్ మేనేజ్మెంట్ సైకిల్ని మనం అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ గురించి మనం డీటెయిల్గా మనం ప్రతి ఒక్క టాపిక్ని అంటే మ్యాక్సిమం ఈ సబ్జెక్టు మనం కవర్ చేసి చివరిలో ఏం చేద్దామంటే ఇటీవల ఇండియాలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ సంభవించిన విపత్తులు, ప్రాంతం, దానివల్ల జరిగిన నష్టం, ఒక మిస్లేనియస్ ఏరియాను తీసుకుందాం. అది మీకు ఇంపార్టెంట్. ఓకేనా? ప్రపంచంలో కానీ ఇండియాలో కానీ తెలంగాణలో కానీ ఇలా తీసుకొని ఒక step by step current related disasters topics మనం గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ ఉపయోగించిన టెక్నాలజీ ఏంటి, ఓకేనా, ఇక్కడ పాల్గొంటున్న ప్రభుత్వ సంస్థలు ఏంటి, ఇవన్నీ కొంచెం మిస్లేనియస్గా కూడా చూద్దామమ్మా. కాబట్టి చిన్న టాపిక్ కానీ డీటెయిల్గా చదవాల్సి ఉంటుంది. చదవకపోతే క్వశ్చన్ చేయలేం. మిగతా వాటిని మనం గెస్ చేస్తాం కానీ ఇక్కడ గెస్సింగ్కి ఆప్షన్ ఉండదు. డైరెక్ట్ చదివితేనే మనకు అక్కడ ఆప్షన్ కరెక్ట్ ఆప్షన్ కనిపిస్తుంది అమ్మా, ఇది మాత్రం షూర్. సో కాబట్టి మార్కులు వచ్చే ఏరియాలు రెండు, పర్యావరణ సమస్యలు మరియు విపత్తు నిర్వహణ. కాబట్టి వీటిని మీరు నిర్లక్ష్యం చేయొద్దు. నెక్స్ట్ వీడియోస్ నుండి టాపిక్ మనం కంపల్సరీ మనం డీటెయిల్ పెడదాం. ఏ వీడియోను కూడా మీరు స్కిప్ చేయకుండా అన్ని వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి, దేన్ని స్కిప్ చేద్దామా. Okay, thank you very much.